హలో అండి, ఈ వీడియోలో high protein దాల్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ముడి పెసలతో. ఫస్ట్ వన్ కప్ ముడి పెసలు తీసుకొని బాగా వేయించుకోవాలి, రోస్ట్ చేసుకుని. రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న మినీ కుక్కర్ తీసుకొని దాంట్లోకి మనం వేయించుకున్న పెసళ్ళు, అలానే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టొమాటో, ఒక ఆరుగడ్డ ఎర్రగడ్డ, కొన్ని కరివేపాకు, కొంచెం కరివేపాకు, కొంచెం మనకు తగినంత సాల్ రాళ్ళుప్పు, అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా వేసుకొని ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉండండి. మూడు విజిల్ల తర్వాత తీసి ఆ పచ్చిమిరపకాయలు టమాటాలు అంతా బాగా పాముకోండి. బాగా వెనుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మళ్ళీ తిరగబాత కోసం నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు బాగా దంచి కచ్చాపచ్చాగా వేయించుకోవాలి. ఒక ఎర్రగడ్డ తీసుకొని మనం తర్వాత అయితే ఇలా వేసుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి ఒక సాల్ట్ సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో ధనియాల పొడి కూడా కొంచెం వేసుకొని ఈ పెసలంతా కూడా ఈ పెసరపప్పు కూడా బాగా వేసి బాగా కొంచెం దగ్గర పడేంత వరకు కొంచెం high protein దాల్, ఓకేనా.